Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపప్పుతో మురుకులు చేసి చూపిస్తున్నానండి. ఈ మురుకులు చేసుకోవడానికి చాలా సింపుల్ అండి. అప్పటికప్పుడు మనకి ఏవైనా తినాలనిపిస్తే ఇలాగా ఈజీగా మనము మురుకులు చేసి తినవచ్చండి. ఇవి చాలా బాగుంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మనకి పిండి మిల్లులో ఆడించే పని లేకుండా మినపప్పుతో ఇలా సింపుల్గా మనము మురుకులు చేసుకోవచ్చండి. ఈ మురుకులు ఈవినింగ్ స్నాక్స్ కోసం, అలాగే మనకి పిల్లలకి లంచ్ బాక్సుల్లో స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి అండ్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే మెజర్మెంట్తో పర్ఫెక్ట్గా చేశారంటే మురుకులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ మురుకుల్ని జంతికలు అలాగే చెక్కీలు అని కూడా అంటారు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దామా. కుక్కర్ని తీసుకున్నానండి. కుక్కర్లో వన్ కప్పు మినపప్పుని వేసుకున్నాను. ఈ మినపప్పుని వాటర్తో నీట్గా ఒక టూ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి. ఆపై కడిగిన తర్వాత మీరు ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నారో అదే కప్పుతో ఒక మూడు కప్పులు వాటర్ని వేసుకోవాలి. మూడు కప్పుల వాటరు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలాగే కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఫోర్ విజిల్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలండి. ఫోర్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి, చల్లారనివ్వండి. ఆవిరిపోయేంత వరకు మనము చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు చెక్ చేసుకొని మూత తీసి చూడండి, మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ ఉంటే మీరు పప్పుని తీసుకోండి, వాటర్ సపరేట్గా తీసుకోండి. ఈ ఉడికించిన పప్పుని చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో మనము కొంచెం కొంచెం పప్పుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు గ్రైండ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటే కొంచెం పప్పులో మిగిలిన వాటర్ ఉంటే ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్ అయినా మీరు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు చేసిన పేస్ట్ మొత్తాన్ని మనము ఇలా పెద్ద గిన్నెలో తీసుకోవాలండి. మనకు పిండి కలుపుకునే వీలు బట్టి మనము పెద్ద గిన్నెనే తీసుకోవాలండి. రెండు సార్లుగా గ్రైండ్ చేసుకొని ఈ స్మూత్ పేస్ట్ని నేను ఇలా గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తాన్ని నేను గ్రైండ్ చేసి ఇలా గిన్నెలో వేసుకున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పుల పొడి బియ్యం పిండిని నేను ఇక్కడ తీసుకున్నాను. ఈ పొడి బియ్యం పిండి నేను రేషన్ బియ్యము తీసుకొని కడిగి ఆరేసి నేను ఇలా పిండి చేసి పెట్టుకుంటానండి. మీరు ఎక్స్ట్రా అర కప్పు అయినా వేసుకోవచ్చండి. దాంట్లోనే ఒక టూ స్పూన్ కారం పొడిని వేసుకున్నాను. అలాగే ఇక్కడ టూ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. నాకు ఇక్కడ టూ స్పూన్ సాల్ట్ టేస్ట్కి సరిపోయిందండి. మీరు చూసి టేస్ట్ బట్టి సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను టూ స్పూన్ వాముని తీసుకున్నానండి. వాము అరుగుదలకి చాలా బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా చేతితో నలిపి వేసుకోండి. ఇక్కడ నేను ఒక మూడు నాలుగు స్పూన్ల నువ్వుల్ని తీసుకున్నానండి. నువ్వులు వేసుకుంటే అక్కడక్కడ మనకి నువ్వులు తినేటప్పుడు తగులుతాయండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఆయిల్ని తీసుకున్నానండి. ఇలా వేడి చేసి ఆయిల్ని తీసుకోవాలి, అప్పుడే మనకి మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక మనము గరిటెతో ఇలా కలుపుకోవాలి. చూడండి, చేతితో కలపకండి, ఆయిల్ వేడిగా ఉంటుంది. ఇలా మనము గరిటెతోనే అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త చల్లారాక మనము చేతితో మొత్తాన్ని పిండిని కలుపుకోవాలండి. చూడండి, మొత్తం వాటర్ అనేది వేయకుండా ఇప్పుడు మనము పొడి పిండి అలాగే గ్రైండ్ చేసిన పిండిని కూడా మొత్తం కలిసే విధంగా మనము ఇలా చేతితోనే కలుపుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగే లూజుగా కాకుండా మీడియంలో ఉండే విధంగా కలుపుకోవాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పిండిని ఏ విధంగా కలుపుకోవాలో వీడియోలో చూసి మీరు ఆ విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు పిండి మొత్తం కలిసిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు పిండిని స్మూత్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలపకండి, మురుకులు అనేవి చక్కగా రావండి. వీడియోలో చూపించే విధంగా మీరు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా స్మూత్గా పిండిని కలుపుకోవాలి.
మనము మురుకులు జంతికలు ఎన్నో విధాలుగా చేసుకుంటామండి. ఇలా సింపుల్గా మినపప్పుతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. సో ఈజీగా కూడాను అయిపోతాయి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని మనము స్మూత్గా కలుపుకోవాలి. చూసారా పిండి ఏ విధంగా కలుపుకున్నాము, చాలా సాఫ్ట్గా కూడా అయిపోయిందండి. ఈ విధంగా మనము పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనము ఇలా ప్లేట్తో కానీ అలాగే తడిగుడ్డతో కానీ మనము కవర్ చేసుకోవాలి. ఇలా నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది వేడయ్యేంతలోగా మనము మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని నేను ఆయిల్ని అప్లై చేసుకున్నానండి. ఇలా మురుకుల షేప్ది మిషన్ తీసుకున్నానండి. ఇలా స్టార్ షేప్లో నేను మురుకులు చేసుకుంటున్నాను. ఈ మిషన్లో ఇప్పుడు నేను కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా వేసుకుంటున్నాను. మీరు ఏ షేప్లో అయినా చేసుకోండి. ఇలా మురుకుల మిషను చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ మురుకుల మిషను మీ ఇక్కడ ఏది ఉంటే అది యూస్ చేసుకోండి. ఈ మిషన్తో మనకి చేతులు నొప్పెట్టవండి, చాలా సింపుల్గా వచ్చేస్తాయి. షేప్ కూడా చాలా చక్కగా వస్తుంది. ఇలా నేను ఈ స్టార్ షేప్లో మురుకుల్ని వేసుకుంటున్నానండి. ఇలా నాలుగైదు మురుకులు నేను వేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇలా మా పిల్లలకి స్టార్ షేప్ మురుకులు అంటే చాలా ఇష్టం అండి. అండ్ మనకి మురుకులు వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అండ్ మనకి షాపుల్లో ఇలాంటి మురుకులు దొరుకుతాయి కదండి, ఆ విధంగా ఆ విధంగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా నేను ఒక ఐదారు మురుకుల్ని ఇలా ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఒక నాలుగు ఐదు ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లో నుంచి మనము ఈజీగా ఈ మురుకుని తీసుకోవచ్చండి, అంటకుండా తీసుకోవచ్చు. అలాగే మీకు ఒక ప్లేట్లో అయినా ఇలా ఒక గరిటె మీద అయినా ఆయిల్ అప్లై చేసి మనం ఇలా మురుకులు కూడా వేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చండి. ఆయిల్లో వేసుకుంటే మనము త్వరగా వేసుకోవాలి. మనకి ఆయిల్ వేడెక్కుతుంది కదా, మనకి ఏ విధంగా కంఫర్టబుల్గా ఉంటే ఆ విధంగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లోనే మనము ముందుగా చేసుకున్న ఈ మురుకుల్ని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోండి నెమ్మదిగా. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఈ మురుకుల్ని వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే మీరు గరిటెతోని కలపకండి. ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఆయిల్లో వేయించండి. వెంటనే మనము గరిటెతో కలిపితే విరిగిపోతాయండి. చూడండి, ఇలా కొంచెం మనకి పైకి తేలే విధంగా చూసి అప్పుడు మనము ఇలా మురుకులు వేయించుకునే గరిటెతో మనము రెండో పక్కన టర్న్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిని మనము నెమ్మదిగా పక్కకు తిప్పుకుంటూ మురుకులు అనేవి వేయించుకోవాలండి. ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టుకోండి. అప్పుడే మురుకులు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. మనకి ఆయిల్ అంతా బబల్స్ తగ్గిపోయే వరకు మనం వేయించుకోవాలండి. ఎప్పుడైతే ఆయిల్ బబల్స్ అంతా తగ్గిపోతాయో మనకి వేగిపోయినట్టేనండి. కలర్ కూడా కొంచెము మారుతుంది. ఇప్పుడు మురుకులు అనేవి వేగిపోయాయండి. అలాగే కలర్ కూడా కొంచెం మారింది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మురుకులు అనేవి ఒక్కొక్కటిగా తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు మురుకులు అనేవి తీసుకున్న తర్వాత నేను మరికొన్ని వేసుకొని ఇలా వేయించుకుంటున్నాను. ఇలాగే అన్ని మురుకులు కూడా మనము చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి అండ్ త్వరగా కూడా అయిపోతాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనము మురుకులు అనేవి వేయించుకోవాలి. ఇలా అన్ని మురుకులు చేసి ఇలా అన్ని మురుకులు చేసుకొని ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. మురుకులన్నీ చల్లారాక మనము ఒక మూత ఉన్న బాక్స్లో వేసుకోవాలి. అలా మూత ఉన్న బాక్స్లో వేసుకుంటే మనకి ఒక త్రీ ఫోర్ వీక్స్ వరకు మురుకులు క్రిస్పీగానే ఉంటాయండి.
ఈ మురుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి, వాము ఫ్లేవర్తో. అలాగే నువ్వులు వేసాం కదా, నువ్వులు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి మినపప్పుతో మురుకులు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలకి మనము స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా మినపప్పు ఉడికించి ఈజీగా చేసేవచ్చు. మరి లేట్ చేయకుండా మీరు కూడా నేను చెప్పే మెథడ్లో ఈ విధంగా మురుకులు చేసి చూడండి. మీకు ఎలాగొచ్చాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. Thank you for watching friends. Bye.